సంక్రాంతి పండుగ తొలి రోజైన భోగి సంబరాలను ఎంటీఎంసీ పరిధిలో పలుచోట్ల ప్రజలు ఉత్సాహంగా నిర్వహించుకున్నారు. ఓ రిపోర్ట్. సంక్రాంతికి ముందు జరుపుకునే భోగి పర్వదిన వేడుకలు mangalagiri ఆటోనగర్ ఎదురుగా ఉన్న బాలాజీ ఫార్చ్యూన్ టవర్స్ లో బుధవారం తెల్లవారుజామున నిర్వహించారు. పీఈపీఎల్ ఎస్టేట్స్ అధినేత వ్యాపారవేత్త పితాల మస్తాన్రావు ముఖ్య అతిథిగా హాజరై భోగి వేడుకలను ప్రారంభించారు. భోగి మంటలు వేసి సాంప్రదాయబద్ధంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పితాళ్ల మస్తాన్రావు మాట్లాడుతూ ప్రజలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పితాళ్ల శ్రీనివాసరావు, కరుణ్ తేజ తదితరులు పాల్గొన్నారు. mangalagiri మెయిన్ బజార్లో వ్యాపార ప్రముఖులు, దేవాలయ ప్రతినిధులు భోగిని నిర్వహించుకున్నారు. నడి రోడ్డుపై భారీగా కట్టెలు పేర్చి ఉత్సాహంగా మంటలు వేశారు. ఈ సందర్భంగా వివిధ రంగాల ప్రముఖులు మాట్లాడారు.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా దేవతి భగవన్నారాయణ నా పేరు. ఈరోజు భోగి సందర్భంగా మా ఇంటి దగ్గర mangalagiri పరిసర ప్రాంతాల్లో mangalagiri నియోజకవర్గ ప్రజలకు అందరికీ భోగి భోగి శుభాకాంక్షలు. అట్లానే ఈరోజు కొత్త అల్లుళ్ళు రావడము, కొత్త కొత్తగా పండుగలు చేసుకోవడము, అట్లానే కొత్త ధాన్యము ఇంటికి చేరడము, సిరి సంపదతో అందరూ తొలతూగాలని చెప్పేసి అని mangalagiri నియోజకవర్గ ప్రజలకు అట్లానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
భోగి పర్వదిన శుభాకాంక్షలు. భోగి మంటలు భోగి మంటలతో కూడిన ఉదయాన్నే తెల్ల తెల్లవారే సమయంలో భోగి మంటలు వేసుకునే విధానము ముగ్గు వేసి ముగ్గు వేసి అక్కడ ఈ ఇంట్లో ఉన్న పనికిరాని చెక్క సంబంధించినవన్నీ ఒక కుప్పగా పెట్టి భోగి మంటలు వేయటం జరుగుతుంది. అట్లాగే భోగి పండగ మనకు ఒక విశేషం. మన చేలల్లో పండినటువంటి వరి ధాన్యము బియ్యంతో పరమాన్నం చేసి మరి మనం నివేదన పెట్టుకొని పంచుకుంటాము. అట్లాగే చెరుకు గడలు, అట్లాగే రేగి పళ్ళు చిన్నపిల్లలకి పదేళ్ళలో పిల్లలకి మనము భోగి పళ్ళు సాంప్రదాయం విశేషమైంది. ఆడపిల్లల మగపిల్లల అనే తారతమ్యం లేకుండా పదేళ్లలో పిల్లలకి మనం భోగి పళ్ళు పోసుకునే విధానము. అట్లాగే విశేషమైన ఆలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకోవటం, కొత్త బట్టలు కట్టుకోవటం, ఇవన్నీ కూడా మనకి సాంప్రదాయంగా వచ్చే విషయం భోగి.
ఎయిమ్స్ హాస్పిటల్ ప్రధాన ద్వారం పక్కనే ఉన్న ఎకో పార్కులో కూడా వాకర్స్ అసోసియేషన్ తదితర సంఘాలు భోగిని నిర్వహించారు. ఇక్కడ కూడా వివిధ రంగాల ప్రముఖులు siti news తో మాట్లాడారు.
నేచర్స్ వాకర్ అసోసియేషన్ తరఫున భోగి మంట ఇవాళ చాలా ఘనంగా ప్రజలందరి మధ్యలో ఘనంగా జరుగుటకు మా వాకర్స్ అందరూ కూడా సహకరించాలని సహకరించారు. ఎంత ఆనందంగా ఉందని చేస్తున్నాం.
ఈ mangalagiri వాకర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, నేచర్ వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు భోగి మంటలు వాకర్స్ అందరం కలిపి ఘనంగా జరుపుకున్నాం. అందరికీ భోగి శుభాకాంక్షలు.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేచర్ వాకర్స్ అసోసియేషన్ వారు, the Mangalagiri walkers welfare association వారు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనం అందరూ కూడా, mangalagiri ప్రజలందరూ ఈ భోగి, ఈ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు భోగి సందర్భంగా మా నేచర్ వాకర్స్ అసోసియేషను మరియు the Mangalagiri walkers welfare association సంయుక్తంగా నిర్వహిస్తున్న భోగి సంబరాలు ఈరోజు స్టార్ట్ అయినాయి. మా వాకర్స్ నెంబర్స్ అంతా కలిసి ఈ ఎకో పార్క్ దగ్గర ఫ్యామిలీతో కలిసి ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా నిర్వహిస్తున్న కార్యక్రమం. ఈరోజు అందరూ కూడా ఈ భోగి సందర్భంగా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. దేశంలోనే అతిపెద్ద పండుగ సంక్రాంతి. రైతాంగం పంటలు దిగుబడి చేతికొచ్చాక పల్లెలన్నీ పచ్చగా కలకల్లాడుతూ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా జరుపుకునే ఈ సంక్రాంతి సందర్భంగా mangalagiri ఎకో పార్క్ దగ్గర Mangalagiri walkers association, nature walkers association ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని వాకర్స్ అందరి కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంక్రాంతి మా వాకర్స్కే కాదు, ఈ రాష్ట్రం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా, రైతాంగం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని ఈ భోగి సందర్భంగా ప్రతి ఒక్కరికి భోగభాగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా రాష్ట్ర ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ భోగి.
mangalagiri ప్రాంత ప్రజలందరికీ ఈరోజు ఎకో పార్కులో the walkers welfare association, అదేవిధంగా నేచర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం భోగి పండుగ ఎలా జరుపుకుంటామో ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా ఘనంగా ఈ వాకర్స్ ఫ్యామిలీస్ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని భోగి పండుగ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న మిత్రులందరికీ, మంగళగిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే అండి, అందరికీ రెండు వేల ఇరవై ఆరు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ భోగి మంటల కార్యక్రమం చేస్తున్నాం వాకర్స్గా. ఇప్పుడు చక్కగా మంచి గ్రూప్గా ఏర్పడి అందరూ కూడా యూనిట్గా దాదాపు ఐదు వందల దాకా అయ్యాం. రెండు మూడు గ్రూపులు కలిపి రెండు గ్రూపులు కలిపి. దీనివల్ల ఏంటంటే ఇలాగే రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా ఘనంగా చేస్తున్నాం. అందరు కలిసికట్టుగా ఇలాంటి ప్రోగ్రాం చేయాలని చాలా బాగుంది అంటున్నారు. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో పెట్టుకున్నాం, చాలామంది ఫ్యామిలీస్తో వచ్చారు. ఇలా రెండు మూడు గంటలు కూర్చొని చక్కగా ముగ్గులు వేసేసి భోగు చేసుకొని అలాగే టిఫిన్ చేసుకొని వెళ్తాం. ఇలాగ మీరందరూ కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ భోగభాగ్యాలతో అందరూ శుభ్రంగా ఉండాలని కోరుకుంటూ.
మరియు mangalagiri ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున అందరికీ భోగి శుభాకాంక్షలు, అలానే పండుగ శుభాకాంక్షలు, అలానే కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఇలా భోగి మంటలు చేసుకొని అందరూ ఐక్యంగా, భోగి అంటేనే ఈ సంక్రాంతి పండుగనే దేశం మొత్తం చేసుకునే పండగ ఈ ఒక్క పండగే. అన్ని కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా అన్ని కులాలు అన్ని మతాలు అన్ని మతాల వాళ్ళు కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొంటారు.
నేచురల్ వాకర్స్ అసోసియేషన్ మరియు మా association the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని రెండు గ్రూపులు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పండగ చేసుకుంటా ఇక్కడికి విచ్చేసాము. కొంతమంది మహిళలు కూడా దీంట్లో పాల్గొని భోగి అడ్డా ఇలా ఉండిద్దని చూపించి వాకర్స్ అందరూ కలిసికట్టుగా ఈ రెండు గ్రూపులు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారని మరియు మంగళ నియోజకవర్గ ప్రజలందరికీ ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని.
ఎకో పార్కులో మన వాకర్స్ అసోసియేషన్ తరపున పెద్దలంతా కలిసి ఈ రోజున భోగి మంటలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఒక మంచి కోసం ఈ భోగి ఒక చలి అంటే మంచి ఆరోగ్యం కోసం వాటి కోసం ఈ సంక్రాంతి ప్రతి సంవత్సరం మన సాంప్రదాయంగా మనం చేసుకుంటాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఇంతమంది ఫ్యామిలీస్ అందరినీ కూడా గ్యాదర్ చేసి చక్కగా ఒక కుటుంబ వాతావరణంలో ఎకో పార్క్లో ఒక పర్యావరణాన్ని రక్షించే విధంగా ఇక్కడ చేయటం చాలా సంతోషంగా ఉంది. ముందులో వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అందరికీ భోగి శుభాకాంక్షలు. అలాగే రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ శుభాకాంక్షలు అందరికీ, కుటుంబ సభ్యులందరికీ చెప్తా ఉన్నాను. Thank you.
Mangalagiri క్యాపిటల్ హెడ్జ్ అపార్ట్మెంట్లో తిరువీధుల శివశంకర్ భారతీ లక్ష్మి దంపతుల ఆధ్వర్యాన భోగి పండుగ సందర్భంగా బొమ్మల కొలువు నిర్వహించారు. మహిళలు సాయిబాబాకు భోగి పళ్లు పోసి పూజలు నిర్వహించారు. మహిళలకు తాంబూలాలు, బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తరుణ్ త్రినాథ్, బిందు సాహిత్య, శ్రీదేవి, కృష్ణవేణి, బంగారు లక్ష్మి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
బొమ్మల కొలువు పెట్టడం అనేది మా మమ్మీకి చాలా చిన్నప్పటి నుంచి కోరిక. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాము. ఇది ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. అండ్ అండ్ ఇంకొకటి, బొమ్మల కొలువు అనేది మన తెలుగింటి సాంప్రదాయం. సో మన నెక్స్ట్ జనరేషన్స్కి మన సంప్రదాయాల్ని తెలియజేయాలనేదే మా కోరిక. Thank you.
అండి. మరి అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ బొమ్మల కొలువు అంటే మరి మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ చేస్తారు ఈ పండుగని. మరి దీంట్లో ముఖ్యంగా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బొమ్మలు చెక్కతో తయారు చేస్తారు. అలాగే ప్రతి సంవత్సరం ఒక్కొక్క మట్టితో చేసిన బొమ్మ పెడుతూ ఉంటే కనుక వాళ్ళకి అష్టైశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయని చెప్పేసి నమ్మకం ఒకటి ఉంటుంది. అలాగే నేటి జనరేషన్కి ఇవి ఏ రకంగా ఉంటాయి అనేది తెలియదు. ఇప్పుడు కొంతమంది కవులు ఉన్నారు, అలాగే దేవుడి పటాలు అవి ఉన్నాయి. పిల్లలకి ఇప్పుడు మనకి ఐడెంటిఫికేషన్ కోసం అని చెప్పేసి అని ఈ బొమ్మలు, రకరకాల బొమ్మలని ఒక ప్లేస్లో ఏర్పాటు చేసి వాటిని చక్కగా పిల్లలు వివరిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు దేవుడు అనేది ఎలా ఉంటాడో మనకు తెలియదు. ఇప్పుడు శివుడు ఉన్నాడు అనుకోండి, పిల్లలకి రేపు చెప్పాలంటే దానికి ఒక బొమ్మ ద్వారానే మనం చెప్పగలము, మనం వివరించడం కష్టం లేకపోతే. అందు గురించి అని ఈ జనరేషన్కి తెలియజేయాలని చెప్పేసి అని ముఖ్యంగా ఈ బొమ్మల కొలువు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు భారతి. బ మా తల్లిదండ్రులు రామనాథ్ ఉపేంద్రరావు, సీతమ్మ గారు. మా అత్తయ్య గారు, మామయ్య గారు తిరువీధుల తాతయ్య, సావిత్రమ్మ గారు. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం, ఒక తమ్ముడు. నేను నాకు చిన్నప్పటి నుంచి ఇలా పెట్టుకోవాలని అభిలాష, కోరిక, అభిలాష. ఆ ఇదిని మా మా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఎంకరేజ్ చేసి ఇలా అవకాశాన్ని.
బొమ్మల కొలువు అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. దాన్ని కొనసాగాలని కొనసాగాలని కోరిక కోరుకుంటున్నా. బొమ్మలన్నీ ఒక చోట చేర్చి కొలువుగా పెట్టడం మన సాంప్రదాయం.